మేడం, నార్మల్గా IVFలో అయితే ఒక ఉమెన్ నుంచి ఎగ్స్ కలెక్ట్ చేశాక ఎంబ్రియో ఫామ్ అయ్యాక ఏదైతే ఫుల్గా బేబీని ఫామ్ చేయగల కెపాసిటీ ఉంటుందో దాన్ని మాత్రమే ఆ ఉమెన్లో పెడతారు కదా.
కరెక్ట్. కరెక్ట్. కరెక్ట్.
అయితే IUIలో ఏంటి మేడం, అంటే కన్ఫర్మ్గా చెప్పగలుగుతారా?
అదే. Yeah! So, very good question అమ్మా. డెఫినెట్‌గా IUI అండ్ ivf చాలా డిఫరెంట్ ట్రీట్మెంట్స్. <clears throat> IUI అనేది చాలా సింపుల్ అండ్ బేసిక్ ట్రీట్మెంట్. ఇందులో మనము లేడీస్‌లో అండం తయారైన తర్వాత విడుదలయ్యడానికి మనం వెయిట్ చేస్తామనమాట. వెయిట్ చేసిన తర్వాత మనము శుక్రకణాలు మాత్రమే గర్భసంచిలోనే పెడుతున్నాము. అంటే ఆ శుక్రకణం అనేది మనకు యూట్రస్‌లోనికి వెళ్ళి పక్కనున్న ఫెలోపియన్ ట్యూబ్‌లోనికి వెళ్ళి, ఆ తర్వాత ఈ శుక్రకణము, అండము 2 కలిసి ఫలదీకరణ అయ్యే ప్రొసీజర్ అంతా మనకు అది న్యాచురల్‌గా అవ్వడానికి వెయిట్ చేస్తున్నామనమాట.
ఓకే.
అదే IVFలో మనము న్యాచురల్‌గా అవ్వడానికి వెయిట్ చేయట్లేదు. మనము అండాలను మనం సేకరిస్తున్నాము. శుక్రకణాలు మనం దగ్గర పెట్టుకుంటున్నాము. 2 అండము, శుక్రకణం పక్క పక్కన మనం పెడుతున్నాం అనమాట ల్యాబ్‌లో. సో, ఇది మనం ఒక అసిస్టెడ్ రిప్రొడక్టివ్ టెక్నిక్ అనమాట. మనము ivf ల్యాబ్‌లో ఇవి 2 చేరుస్తూ పిండము అవ్వడానికి దోహదపడుతుందనమాట ఆ ఎన్వైర్న్‌మెంట్. అదే IUIలో మనం న్యాచురల్‌గా అది ఫర్టిలైజ్ అవ్వడానికి వెయిట్ చేస్తున్నాం అనమాట.
ఎస్.
అందుకే దీని యొక్క సక్సెస్ రేట్ కూడా చాలా డ్రాస్టిక్ డిఫరెన్స్ ఉంటుంది. IUIలో సక్సెస్ రేట్ అనేది 10% 15% మాత్రమే ఉంటుంది. అదే మీరు ivf treatment తీసుకుంటే 40-50% వరకు కూడా సక్సెస్ రేట్ ఉంటుందన్నమాట.
మేడం, IUI treatment తీసుకోవాలనుకుంటే ఏ ఏజ్ వాళ్ళు తీసుకోవచ్చు మేడం?
ఓకే. సో, ఈ IUI treatment అనేది ముఖ్యంగా మేము చెప్పేది స్త్రీ యొక్క ఏజ్ 35 లోపు ఉన్న వాళ్ళకి IUI treatment అనేది సక్సెస్‌ఫుల్‌గా అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటుందన్నమాట. 35 దాటిన వాళ్ళకి కూడా మనం IUI చేయొచ్చు. ప్రొవైడెడ్ వాళ్ళకి కొన్ని ఇండికేషన్స్ ఉన్నప్పుడు. ఒకవేళ హస్బెండ్‌కి ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అంటే హస్బెండ్, వైఫ్ కలిసి ఉండకపోవడం అనేది సమస్య ఉన్నప్పుడు 35 దాటిన వాళ్ళకు కూడా IUI అనేది సజెస్ట్ చేస్తామన్నమాట. అదేవిధంగా వాళ్ళకి pcod problem ఉంది. అలాంటి వాళ్ళకు కూడా ఏజ్ 35 దాటినప్పటికీ మనం IUI treatment అనేది సజెస్ట్ చేయొచ్చు. అదేవిధంగా వాళ్ళ అండమోత్పత్తి శక్తి సరైన మోతాదులో ఉన్నప్పుడు IUI treatment 35 దాటినప్పటికీ తీసుకోవచ్చు అనమాట. ఒకవేళ ఆ స్త్రీ యొక్క అండమోత్పత్తి శక్తి బాగా తక్కువగా ఉన్నప్పుడు అండ్ ఏజ్ కూడా 35 దాటినప్పుడు IUI treatment అంత సక్సెస్ఫుల్గా ఉండకపోవచ్చు. వీరికి ivf treatment బెటర్గా సక్సెస్ఫుల్గా అయ్యే అవకాశం ఉంటుందన్నమాట.
మేడం, ఒక పేషెంట్స్ కానీ మీ దగ్గరకు వచ్చినప్పుడు మీరు ఫస్ట్ వాళ్ళకి సజెస్ట్ చేసేది ఏంటి? అంటే బ్యాడ్ హ్యాబిట్స్ మానేయడం కానీ, ఈ టైంలో వాళ్ళు డాక్టర్ని మళ్ళీ కన్సల్ట్ అవ్వాలని కానీ అలా.
సో, జనరల్‌గా మన దగ్గరికి కపుల్ ఎవరైతే వస్తారో వాళ్ళు <clears throat> ఒకవేళ వాళ్ళు జస్ట్ ఇప్పుడే ప్రెగ్నెన్సీ అనేది ప్లాన్ చేసుకుంటున్నారు. వాళ్ళు మేబీ మ్యారేజ్ అయ్యి 6 మంత్స్ అవ్వచ్చు, 1 ఇయర్ అవ్వచ్చు. వాళ్ళు just they are about to plan for pregnancy అన్న వాళ్ళకి ఒక అడ్వైజ్ అనేది ఇస్తామన్నమాట. అదే ఆల్రెడీ ప్రెగ్నెన్సీ ప్లాన్ చేస్తున్నారు కానీ ప్రెగ్నెన్సీ నిలబడని వాళ్ళకి వేరే రకంగా అడ్వైజ్ చేయాల్సి ఉంటుంది. సో ఒకవేళ వాళ్ళు జస్ట్ ప్లాన్ చేసుకుంటున్నారన్నప్పుడు కూడా వాళ్ళు డెఫినెట్లీ డాక్టర్ని కన్సల్ట్ అవ్వడం ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే స్త్రీలలో మనము కొన్ని ప్రెగ్నెన్సీ ప్లానింగ్ కంటే ముందు కొన్ని టెస్ట్లు అనేవి చేసుకుంటే బాగుంటుందన్నమాట. సో that పుట్టబోయే బిడ్డకి ఎలాంటి సమస్య లేకుండా పుట్టే అవకాశం బాగుంటుందన్నమాట. దాంట్లో ముఖ్యంగా ఆ లేడీకి హీమోగ్లోబిన్ కరెక్ట్గా ఉందా అంటే వాళ్ళ <clears throat> రక్తహీనంగా లేకుండా, అనీమియా ప్రాబ్లంతో లేకుండా ఉండడం అనేది ఇంపార్టెంట్ అనమాట ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకునే కంటే ముందు. సో హీమోగ్లోబిన్ చెక్ చేస్తూ వాళ్ళకి రక్తం అనేది హీమోగ్లోబిన్ అనేది సరిగ్గా ఉందా లేదా అనేది కన్ఫర్మ్ చేసుకోవడం ఇంపార్టెంట్ అనమాట. అదేవిధంగా వాళ్ళకి థైరాయిడ్ టెస్ట్ కూడా సజెస్ట్ చేస్తామన్నమాట. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో మనకి థైరాయిడ్ సమస్యతో బాధపడుతున్న వాళ్ళు మనకు చాలా చూస్తున్నాం. సో ఈ థైరాయిడ్ సమస్య మనకు ఉన్నప్పుడు అది ప్రెగ్నెన్సీ మీద కూడా ఇంపాక్ట్ అనేది చూస్తుందన్నమాట. వాళ్ళకి మిస్క్యారేజెస్ అయ్యే రిస్క్ ఎక్కువగా ఉంటుంది. అలాగే బేబీ యొక్క డెవలప్మెంట్ కూడా, బ్రెయిన్ డెవలప్మెంట్ కూడా మీద కూడా ఎఫెక్ట్ పడే అవకాశం ఉంటుందన్నమాట. సో తప్పకుండా ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకున్న వాళ్ళు థైరాయిడ్ టెస్ట్ అనేది కూడా సజెస్ట్ చేస్తాం. ఇది కాకుండా వాళ్ళకి general checkup like sugar, urine టెస్ట్లో ఇన్ఫెక్షన్ ఏమన్నా ఉందా, ఇలా జనరల్ టెస్ట్లు అన్నీ కూడా చేయబడుతుంది. ఇది కాకుండా ముఖ్యంగా హెచ్బి ఎలక్ట్రోఫోరెసిస్ అనే ఒక టెస్ట్ ఉంటుందన్నమాట. దీంట్లో వంశపారంపర్యంగా బ్లడ్ డిసార్డర్స్ ఏవైతే ఉన్నాయో లైక్ థాలసీమియా కానీ, సికిల్ సెల్ అనీమియా కానీ, ఇలాంటి బ్లడ్ డిసార్డర్స్ ఏమన్నా వాళ్ళ బ్లడ్లో ఉన్నాయా, వాళ్ళకి పుట్టబోయే బిడ్డకు ఆ రిస్క్ అనేది మనము వచ్చే అవకాశం ఉందా అనేది తెలుసుకోవడానికి హెచ్బి ఎలక్ట్రోఫోరెసిస్ అనే టెస్ట్ కూడా చేస్తామన్నమాట. సో ఈ టెస్ట్లన్నీ చేసుకుని వాళ్ళ హెల్త్ కండిషన్ అనేది అసెస్ చేసుకుని వాళ్ళకి అడ్వైజ్ అనేది ఇవ్వబడుతుంది అనమాట. డెఫినెట్లీ ఫోలిక్ యాసిడ్ అనే టాబ్లెట్ కంపల్సరీ ఎవరైతే ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటున్నారో వాళ్ళు తీసుకోవాల్సిన ముఖ్యమైన టాబ్లెట్ అనమాట. అది ప్రెగ్నెన్సీ పాజిటివ్ వచ్చే అంతవరకు ఆ టాబ్లెట్ అనేది తీసుకుంటూ ఉండాలన్నమాట. దీంతో ఏంటంటే బేబీ యొక్క బ్రెయిన్ డెవలప్మెంట్ మీద ఏదైతే మనకు ప్రాబ్లమ్స్ వచ్చే రిస్క్ ఏదైతే ఉంటుందో అది తగ్గిపోతుంది అనమాట. So folic acid is recommended pregnancy plan చేసుకునే వాళ్ళు అనమాట. ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకునే లేడీ ఫోలిక్ యాసిడ్ అనే ట్యాబ్లెట్ తీసుకోవడం అనేది ఎంతైనా ముఖ్యం అనమాట. ఇది కాకుండా వాళ్ళ యొక్క డయట్, వాళ్ళ యొక్క life style, sleeping habits, of course unhealthy food habits like smoking కానీ ఆల్కహాల్ కానీ ఇవన్నీ కూడా ఉండకపోవడం అనేది ఇంపార్టెంట్ అనమాట. ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకునే జంట ఈ హెల్దీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయడం ఇంపార్టెంట్.